భారతదేశం మీద జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్ మీద భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ని సమర్థవంతంగా నడిపింది. ఒకవైపున పాకిస్తాన్ కాల్పులు జరుపుతున్నా, క్షిపణులు ప్రయోగిస్తున్నా సరే భారత సైన్యం సరిహద్దుల్లో నిలబడి మనలందరినీ కాపాడింది. ఇక్కడ మనం నిద్రపోతా ఉంటే సరిహద్దుల్లో ఉన్న సైనికులందరూ కూడా కంటి మీద రెప్పేయకుండా రాత్రులంతా పగలంతా మేలుకోవడం వల్లనే ఇది సాధ్యమైంది. మనం ఈరోజు కుటుంబాలతో సంతోషంగా ఉన్నామంటే మన సైనికులు వాళ్ళ కుటుంబాలను వదిలిపెట్టి, వాళ్ళ నక్కనో చెల్లినో అమ్మనో పిల్లలను అందరినీ వదిలిపెట్టి మన కోసం సరిహద్దులో పహారా కాస్తున్నారు కాబట్టి మనం ఈరోజు సంతోషంగా ఇంట్లో గడపగలుగుతున్నాం. ఈరోజు మనం ప్రాణాలతో ఉన్నామంటే మన ప్రాణాలకు సైనికుల ప్రాణాలు అడ్డు వేయడం వల్లనే, మన కోసం ప్రాణాలు ఇస్తానికి సిద్ధపడడం వల్లనే ఈరోజు సాధ్యమైంది. ఒక్క మురళీ నాయక్ గురించి ఆలోచన చేయండి. మన అనంతపూర్ జిల్లా వాసి తన కోసం కాకుండా మనందరి కోసం, ఈ దేశం కోసం ప్రాణాలను వదిలినటువంటి వ్యక్తికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? అందుకే మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు సైనికులకు ఆత్మస్థైర్యాన్ని నింపి మీతో పాటు మేమున్నామని చెప్పే విధంగా తిరంగా ర్యాలీ జరుపుతా ఉన్నాం. 18వ తారీఖున ఆదోనిలోని మున్సిపల్ గ్రౌండ్ నుంచి 2 కిలోమీటర్ల పాటు ఈ తిరంగా ర్యాలీ జరుపుతా ఉన్నాం. పొద్దున్న 10:30కు దేశభక్తిని గుండెల్లో నింపుకొని, చేతిలో త్రివర్ణ పతాకాన్ని పెట్టుకొని భారత్ మాతాకు జై అని, వందే మాతరమని Adoni ప్రజలందరూ కదం తొక్కితే ఇది చెప్పేది మనకు కాదు, సైనికులకు మేమున్నామని చెప్పే ఒక నినాదంగా మారాలని నేను కోరుకుంటా ఉన్నా. దేశభక్తికి కులం లేదు, మతం లేదు, పార్టీలు లేవు. అన్ని కులాల వాళ్ళు కలిసి, అన్ని మతాల వాళ్ళు కలిసి, అన్ని పార్టీలు, ఏదో అధికారంలో ఉన్నామని Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party చేసుకోవడం కాదు. ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలని, నాయకులందరినీ చెప్తా ఉన్నాను. అలాగే కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, కమ్యూనిస్టులు అయితేనేమి, మిగతా పార్టీలు అయితే అందరూ కలిసి ఈరోజు దేశభక్తిని నింపుకొని అందరూ కదం తొక్కాలని, అందరూ ఒకటై భారతదేశ సైనికులకు మద్దతు తెలపాలని నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. కేవలం మనం వాట్సాప్లోనో టీవీలోనో కూర్చొని కమాన్ కమాన్ బాగా ఫైట్ చేయండి అనడం కంటే మీతో పాటు కూడా మీరు సరిహద్దుల్లో ఏ విధంగా పోట్లాడుతున్నారో అదేవిధంగా ప్రతి గ్రామంలో, ప్రతి ఊరిలో కూడా మేము తిరంగా ర్యాలీల ద్వారా అదేవిధంగా మీకు మద్దతు తెలుపుతామని సైనికులకు చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రధాని నరేంద్ర మోదీకి మద్దతుగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఎవరు కూడా అనుకోవద్దు మమ్మల్ని వ్యక్తిగతంగా పిలవలేదు, వ్యక్తిగతంగా పిలిస్తేనే మేము ఈ ర్యాలీకి వస్తామని అనుకోవడానికి వీల్లేదు. ఇది దేశానికి సంబంధించిన అంశం, సమాజానికి సంబంధించిన అంశం, సైనికులకు సంబంధించిన అంశం. నేను అందువల్ల అందరినీ పిలవడం, అందరికీ వ్యక్తిగతంగా కలవడం సాధ్యం కాలేదు కాబట్టి నేను ఈ వీడియో ద్వారా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తా ఉన్నారు. అందరూ కలిసి రావాల్సిందిగా 18వ తారీఖున పొద్దున 10:30కి మున్సిపల్ గ్రౌండ్స్కి అందరూ చేరుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా, యువకులనైతేనేమి, విద్యార్థులనైతేనేమి, వ్యాపారస్తులనైతేనేమి, ఆడ మగ తేడా లేకుండా అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.